అశుద్ధం తినే కుక్క అంగడి సరుకును యావగించుకున్నట్టు పశువు వాంఛతో పతిని పాడెక్కించిన ఈ పతివ్రత పేరు సుస్మిత. ఢిల్లీ నివాసి. అందం అభినయాన్ని అస్త్రాలుగా చేసుకొని అక్రమ సంబంధానికై అరులు చాచి పత్యాపారాన్ని యథేచ్ఛగా సాగిస్తూ ఇంట్లో పతివ్రతలా నటిస్తూ కొంతకాలం భర్తను ఏమార్చి ఏమాత్రం జంకు బొంకు లేకుండా రంకును రసాభాసగా సాగించింది ఈ కిలాడి కిన్నెరసాని. అయితే సుస్మితకు అక్రమ సంబంధాన్ని మించిన ఇంకా ఏదో కావాలి అనిపించింది. ప్రియుడితో కలిసి పర్మనెంట్ గా ఎంజాయ్ చేయాలి అనుకుంది. అందుకు భర్త అడ్డంగా ఉండడంతో ఎలాగైనా భర్తను చంపేసి ప్రియుడితో సెటిల్ అవ్వాలి అనుకుంది. అందుకు ప్రియుడితో కలిసి పక్కాగా ప్లాన్ వేసింది. ప్రియుడి సలహా సూచనల మేరకు 15 మత్తు మాత్రలను భోజనంలో కలిపి భర్తకు వడ్డించింది. అంతేకాదు, అత్యంత నీచమైన స్థితికి దిగజారి భర్త భోజనం చేసి మత్తులోకి జారుకోగానే భర్తకు కరెంటు పెట్టి మరీ దారుణంగా చంపింది. ఢిల్లీకి చెందిన సుస్మిత అనే ఈ కిలాడి కంత్రీ లేడీ. ఢిల్లీలో సుస్మిత భర్త కరణ్ దేవ్తో కలిసి కాపురం ఉంటుంది. డిగ్నిఫైడ్ గా జాబ్ చేస్తూ బాగా సంపాదించే భర్త, చక్కని సంసారము, అంతకు మించి సంపన్న కుటుంబము, ఇద్దరు కూడా బాగా చదువుకున్న వాళ్ళు. పెళ్ళైన తర్వాత వీళ్ళిద్దరి దాంపత్య జీవితం కొన్నాళ్ల పాటు సాఫీగానే సాగింది. ఇలా ఉండగా సుస్మిత భర్తతో కలిసి బంధువుల ఇంట్లో పెళ్లికి వెళ్ళింది. అక్కడ పరిచయం అయ్యాడు మర్ది వరుసయ్యే రాహుల్. అంతకు ముందు వీళ్ళిద్దరికి ముఖ పరిచయం ఉండేది. కానీ ఈ ఫంక్షన్ లో ముఖ పరిచయం కాస్త ఒకరి మీద ఒకరు జోకులు వేసుకునేంత చనువు పెరిగింది. ఆ చనువు కాస్త ఒకరి ఫోన్ నెంబర్ ఒకరు చేంజ్ చేసుకునేంత సాన్నిధ్యం పెరిగింది వాళ్ళ మధ్య. ఫోన్ నెంబర్ చేతికి చిక్కగానే ప్రతిరోజు గంటల తరబడి మాట్లాడుకునేవారు. అంతేకాదు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ను షేర్ చేసుకుంటూ అసభ్యకరంగా చాటింగ్ చేసుకునేవాళ్ళు. ఇలా ప్రేమలో పూర్తిగా మారిపోయారు. ఎంతలా అంటే ఒకరిని ఇడ్చి ఒకరు ఉండలేనంతగా. ఈ ప్రేమ వ్యవహారాన్ని ఇంకాస్త ముందడుగు వేసి శారీరక సంబంధంగా మార్చాలి అనుకున్నది సుస్మిత. అందుకు భర్త ఆఫీస్కు వెళ్ళిపోగానే ప్రియుడికి ఫోన్ చేసి ఇంటికి పిలిపించుకునేది. సాయంకాలం భర్త వచ్చేంత వరకు ప్రియుడితో ఎంజాయ్ చేస్తూ అలా కొన్నాళ్ల పాటు కాలక్షేపం చేసింది. ఈ క్రమంలో ఒకరోజు హడావుడిగా స్థానానికి వెళ్తూ సుస్మిత తన ఫోన్ను టీవీ మీద పెట్టి మర్చిపోయింది. ఆ టైంలో ఆ ఫోన్కు విపరీతంగా మెసేజెస్ వస్తున్నాయి. దగ్గరలోనే ఉన్న కరణ్ ఆ ఫోన్ను తీసుకొని ఆ మెసేజెస్ ను చదివాడు. ఆ మెసేజెస్ అన్ని విపరీతమైన వల్గర్గా, అసహ్యంగా ఉన్నాయి. అన్ని మెసేజెస్ను క్షుణ్ణంగా చదివాడు కరణ్. ఈ ప్రాసెస్లోనే తలుపు చప్పుడవ్వడంతో ఏమీ ఎరగనట్టు ఫోన్ను టీవీ మీద పెట్టాడు కరణ్. ఈలోపు సుస్మిత స్నానం ముగించుకొని వచ్చి తన పని తాను చేసుకుంటుంది. ఏమీ తెలియనట్టు ఉన్న కరణ్ మరుసటి రోజు ఆఫీస్కి వెళ్లి తన భార్య ఫోన్ కాల్ డేటాను ఇంటర్నెట్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని ఆ కాల్ డేటా అంతా పరిశీలించగా ఆ కాల్ డేటాలో ఒకే నెంబర్కు ప్రతిరోజు గంటల తరబడి కాల్ చేసినట్టు ఉంది. దాంతో ఆవేశానికి గురైన కరణ్ ఆ ఫోన్ నెంబర్కు కాల్ చేయగా ఆ ఫోన్ కాల్ను లిఫ్ట్ చేసిన అవతలి వ్యక్తి ఎవరో కాదు, తన సొంత బాబాయి కొడుకైన రాహుల్. ఆ విషయం తెలిసినప్పటి నుండి గుండెల్లో గుబులు మొదలై సాయంత్రం వరకు నింపాదిగా ఉన్నాడు. అనేక రకాల ఆలోచనలతో మనోవేదనతో కృంగిపోయాడు. ఈ విషయం బయటికి తెలిసిన బంధువులు తెలిసిన పరువు పోవడంతో పాటు రేపొద్దున బంధువులకు మొహం చూపించడానికి కూడా చెల్లను అని నిమ్మలంగా ఉండిపోయాడు. సాయంకాలం ఇంటికి వచ్చిన కరణ్ భార్యను నిలదీశాడు.
తీవ్రంగా హెచ్చరించాడు. ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. ఆ రోజు నుండి ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉండేవి. అయినా సుస్మిత తన తీరును మార్చుకోలేదు. ప్రియుడి మైకంలో పూర్తిగా మునిగిపోయింది. ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని ఇన్స్టాగ్రామ్ చాటింగ్ ద్వారా ప్రియుడితో చెప్పుకొని ఓదార్పు కోసం ఎదురు చూస్తూ ఉండేది. 36 ఏళ్ల తన భర్త దగ్గర లేనిది తనకంటే చిన్నవాడైన 24 ఏళ్ల ప్రియుడి దగ్గర ఇంకేదో ఉంది అన్న వ్యామోహంలో ఉండిపోయింది. ఈ క్రమంలో సుస్మిత రాహుల్తో కలిసి ఒక కంత్రి ప్లానింగ్ వేసింది. భర్తకు నిద్రమాత్రలు ఇచ్చి చంపాలనుకుంది. అనుకున్నదే తడవుగా ఆచరణలోకి దిగింది. ప్రియుడు రాహుల్ నిద్రమాత్రలు తెచ్చి ఇచ్చాడు. 15 నిద్రమాత్రలను అన్నంతో పాటు తాగే నీళ్లలో కలిపి భర్తకు ఇచ్చింది. ఆ భోజనం చేసిన కరణ్ మెల్లగా మత్తులోకి జారుకున్నాడు. తన భర్త మత్తులోకి వెళ్ళాడు అన్న సంగతి తెలిసిన సుస్మిత కరణ్ను హాల్లో ఉన్న సోఫాలో నుంచి బెడ్రూమ్లోకి లాక్కుపోయి బెడ్ మీద పడుకోబెట్టింది. ఆ వెనువెంటనే ప్రియుడైన రాహుల్కు ఫోన్ చేసి విషయాన్ని క్షుణ్ణంగా చెప్పి ఇంటికి రప్పించుకుంది. రాహుల్ ఇంటికి రాగానే బెడ్రూమ్లోకి వెళ్లి చూశారు. అప్పటికి ఇంకా చనిపోలేదు కరణ్. ఆ విషయం తెలుసుకున్న ఆ ఇద్దరు ప్రేమికులు బెడ్రూమ్ కు గడియ పెట్టి హాల్లోకి వచ్చి సరసాలాడుకుంటున్నారు. ఇలా కొంత సమయం గంట సేపు గడిచిపోయింది. గంట తర్వాత ఇద్దరు కలిసి బెడ్రూమ్ లోకి వెళ్లి చూశారు. ఇంకా అప్పటికి చనిపోలేదు, శ్వాస తీసుకుంటున్నాడు. అప్పటికే రాత్రి 12 అయింది. చనిపోకుండా ఇలానే మత్తులో ఉంటే ప్రాబ్లం అవుతుంది, రేపొద్దున హాస్పిటల్కి వెళ్ళి అన్ని రకాల టెస్టులు చేపించుకుంటాడు. దాంతో స్లీపింగ్ టాబ్లెట్స్ భోజనంలో కలిచాయనే విషయం తెలిసిపోతుంది. ఆ విషయం తెలిసిందంటే మన ఇద్దరి కథ జైలు పాలే అని గ్రహించిన ఇద్దరు ప్రేమికులు ఎలాగైనా ఈ రాత్రికే చంపేయాలి అని నిర్ణయించుకున్నారు. ఒంటికి గాయాలు అవ్వకుండా చనిపోవాలి అంటే ఏం చేయాలో అనేక రకాలుగా ఆలోచించారు. ఈ క్రమంలోనే గూగుల్లో చర్చ చేశారు. ఆ టైంలో వాళ్లకు ఒక కన్నింగ్ ఐడియా స్ట్రైక్ అయింది. కరెంటు పెట్టి చంపాలి అని నిర్ణయించుకున్నారు. మత్తులో నిర్జీవంగా పడి ఉన్న కరణ్ యొక్క రెండు చేతులకు కరెంటు వైర్లను చుట్టేసి అవి ఎక్కడ ఊడిపోతాయో అన్న భయంతో ఆ వైర్ల పైన తాళ్లతో గట్టిగా బిగించి కట్టి ఆ ప్లగ్ ను కరెంటు బోర్డులో పెట్టి స్విచ్ ఆన్ చేశారు. కరెంట్ షాక్ తో గిలగిలా కొట్టుకుంటున్న కరణ్ ను చూస్తూ ఆ ఇద్దరు ప్రేమికులు సరసాలాడుకుంటూ కొంచెం సేపు అక్కడే నిలబడి తర్వాత బెడ్రూమ్ కు గడియ పెట్టి హాల్లోకి వచ్చి కూర్చున్నారు. ఓ అరగంట తర్వాత మళ్లీ వెళ్లి చూడగా అప్పటికి కరణ్ చనిపోయి ఉన్నాడు. దీంతో ప్రియుని సుస్మిత అతి జాగ్రత్తగా సాగనంపి పిచ్చపాటి శోకాలు తీస్తూ గట్టిగా అరుస్తూ ఇరుగు పొరుగు వాళ్ళను పిలిచింది. దాంతో పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఏం జరిగింది అని అడగగా, నా భర్త ఫోన్ కు ఛార్జింగ్ పెట్టే క్రమంలో ప్లగ్ లో వేలు పెట్టి కరెంట్ షాక్ కొట్టి కింద పడిపోయాడు అని దొంగ మాటలతో వాళ్లను నమ్మించింది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కలిసి హాస్పిటల్కు తీసుకువెళ్లారు. హాస్పిటల్లోని ఎమర్జెన్సీ వార్డులో పల్స్ చెక్ చేసిన డాక్టర్స్ ఆల్రెడీ చనిపోయాడు అని చెప్పారు. అప్పటికే తెల్లారడంతో బంధువులందరూ హాస్పిటల్కు చేరుకున్నారు. ఆ బంధువుల్లో కరణ్ తమ్ముడు కోనల్ కూడా ఉన్నాడు. హాస్పిటల్కు చేరిన బంధువులందరూ బోర్న విలపిస్తున్నారు. బంధువులంతా కలిసి కరణ్ బాడీని ఇచ్చేయండి తీసుకువెళ్తాం అనగా హాస్పిటల్ యాజమాన్యం కరణ్ బాడీని ఇచ్చేందుకు ఒప్పుకోలేదు. ఇలా ఇస్తే హాస్పిటల్కు ప్రాబ్లం అవుతుంది, రేపొద్దున పోలీసులతో ప్రాబ్లం వస్తుంది, అందుకనే పోలీస్ స్టేషన్కు ఇన్ఫార్మ్ చేశాము, పోలీసులు వస్తున్నారు, వాళ్ళ సమక్షంలో బాడీని అప్పగిస్తామని చెప్పారు. దాంతో హాస్పిటల్ యాజమాన్యానికి బంధువులకు ఘర్షణ జరుగుతూ ఉండగా అప్పుడే అక్కడికి పోలీసులు చేరుకున్నారు. ఏం జరిగిందని పోలీసులు ఆరా తీయగా హాస్పిటల్ యాజమాన్యం విషయాన్ని క్షుణ్ణంగా వివరించింది పోలీసులకు. పోలీసులు వెళ్లి ఆ బాడీని చూడగా 36 ఏళ్ల యువకుడు కరెంట్ షాక్ తగిలి చనిపోయాడు కాబట్టి పోస్ట్ మార్టం చేసిన తర్వాతే బాడీని అప్పగిస్తామని పోలీసులు చెప్పారు. దాంతో భార్య అయిన సుస్మిత పోలీసులతో వాగ్వాదానికి దిగింది. తడబడుతూ కంగారు కంగారుగా పోలీసులతో వాదిస్తూనే ఉంది. దాంతో పోలీసులు ఆమె వాలకాన్ని బాగా గమనించి బాడీని పోస్ట్ మార్టం పంపించి పోస్ట్ మార్టం కంప్లీట్ అయ్యాక బాడీని అప్పగించారు. తదనంతరం అంత్యక్రియలు సాఫీగానే జరిగాయి. సుస్మిత బాధను నటిస్తూ ఇంట్లో వాళ్ళను నమ్మించే ప్రయత్నం చేస్తూనే గంటల తరబడి ప్రియుడితో ఫోన్ మాట్లాడుతూ హ్యాపీగా ఎంజాయ్ చేయడాన్ని కరణ్ దేవ్ తమ్ముడైన కోనల్ గమనించడం మొదలుపెట్టాడు. భర్త చనిపోయినా కూడా మా వదిన ఏంది ఇంత హ్యాపీగా ఉంది, అప్పుడప్పుడు ఎందుకో నటిస్తుంది అన్న అనుమానంతో 2 రోజులు నిశితంగా గమనించాడు. 2 రోజుల తర్వాత తన అనుమానానికి బలం చేకూరే సంఘటనలు ఇంట్లో చోటు చేసుకున్నవి. దాంతో కోనల్ పోలీస్ స్టేషన్కి వెళ్లి అన్న చనిపోవడానికి కారణం మా వదినే అని కంప్లైంట్ చేశాడు. ఆ కంప్లైంట్ పై ఎఫ్ఐఆర్ నోట్ చేసిన పోలీసులు ఎంక్వైరీని స్టార్ట్ చేశారు. కరణ్ దేవ్ ఫోన్ తో పాటు సుస్మిత ఫోన్ ను తీసుకున్నారు. ఫోన్ కాల్ డేటా, వాట్సాప్ తో పాటు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ చాటింగ్ ను ఫైండ్ అవుట్ చేశారు. దాంతో సుస్మితే హంతకురాలని నిర్ణయించుకున్న పోలీసులు సుస్మితతో పాటు తన ప్రియుడు రాహుల్ ను అదుపులోకి తీసుకొని పోలీసులు తనదైన స్టైల్లో ఎంక్వైరీ చేయగా భయంతో వణికిపోయిన సుస్మిత అసలు విషయాన్ని బయటపెట్టింది. మా అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడు, అందుకనే ప్రియుడితో కలిపి భర్తను చంపేశానని నిజాన్ని నిర్భయంగా ఒప్పుకుంది. అక్రమ సంబంధాలు ఎప్పటికీ విషాదాన్నే మిగిలిస్తాయి. సొంత మరిది అయిన రాహుల్తో అక్రమ సంబంధాన్ని పెట్టుకున్న కారణంగా కట్టుకున్న భర్తను చంపి ప్రియుడితో పాటు కటకటాలు లెక్కిస్తున్న ఈ వనితా శిరోమణి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.